Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బయట కానీ రెస్టారెంట్లో కానీ చిల్లీ చికెన్ని టేస్ట్ చేయని వాళ్ళు ఎవరు ఉన్నారు కదండి. ఆ చిల్లీ చికెన్ని ఇంట్లోనే ప్రిపరేషన్ కొంచెం కష్టమైనా కూడా నేను చేసినట్టు, అంటే కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే మెయిన్గా కావాలండి, వాటితోటి టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. దీనికోసం నేను బోన్లెస్ చికెన్ని హాఫ్ కిలో తీసుకున్నాను. దీని ముందు 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత అరగంట ఉప్పు నీటిలో పెట్టి సోక్ చేసుకున్నాను అండి. దాని తర్వాత ఒక బౌల్ తీసుకుని చికెన్ నుంచి వాటర్ మొత్తం తీసేసి దీంట్లోకి మనం మిక్సింగ్ బౌల్లోకి చికెన్ వేసుకుని దాంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకుని వీటన్నిటిని ముక్కలకి బాగా పట్టించుకుంటున్నానండి. ఇలా పట్టిన తర్వాత మనము ఒక ఎగ్ తీసుకుని ఆ ఎగ్ని బాగా బీట్ చేసుకోవాలండి. దీన్ని మనం ఎంత బీట్ చేస్తే మనకి టేస్ట్ అనేది అంత బాగా ఎలివేట్ అవుతుంది అనమాట. మనం ఇలా బీట్ చేసుకున్న ఎగ్ని అలాగే ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి వీటన్నిటిని కూడా ముక్కలకి బాగా పట్టించాలండి. ఇప్పుడు ఈ ముక్కలు కోటింగ్ కోసం నేను 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ మైదా యూస్ చేస్తున్నానండి. కార్న్ఫ్లోర్ని లేకపోతే కనుక 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండిని కూడా వేసుకోవచ్చండి. దీంట్లోనే ఫుడ్ కలర్ అంటే సాఫ్రాన్ వాళ్ళది ఫుడ్ కలర్ ఒక పావు టేబుల్ స్పూను కొంచెం వాటర్లో వేసుకుని వీటన్నిటిని కూడా ముక్కలకి బాగా పట్టించాలండి. మనం చికెన్ పకోడీకి ఎలాగైతే కన్సిస్టెన్సీ ఉంటుందో, మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ముక్కలకి ఇలాగా పట్టుకునేటట్టు ఉండాలండి. దీన్ని మీరు వీలైతే 1 అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకోండి, లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మ్యాగ్నేట్ అయిన ఈ చికెన్ ముక్కల్ని ఫ్రై చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని మనకి ఆయిల్లోకి పట్టే ముక్కల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంటని నిదానంగా ఈ ముక్కల్ని అయితే కరకరలాడేటట్టు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న ఈ ముక్కల్ని అంటే మనం మ్యాగ్నేట్ చేసుకున్న మిగతా చికెన్ని కూడా నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము చికెన్ చిల్లీ సాస్ ప్రిపేర్ చేసుకోవడానికి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని వేరే కళాయి తీసుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత 4-5 వెల్లుల్లిపాయలు ఇలాగా చిన్న ముక్కలుగా కింద కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా ఇలాగా మీ సైజ్ కట్ చేసి వేసుకోవాలండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఉల్లిపాయ తరుగు చిన్నగా కట్ చేసుకున్నది, అలాగే ఒక క్యాప్సికము, అలాగే ఒక ఆనియన్ ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. వీటన్నిటిని కూడా హై ఫ్లేమ్లో ముక్కలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. జస్ట్ పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇవి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేవు. ఇవి జస్ట్ ముక్కలు మగ్గిన తర్వాత దీంట్లోనే ఒక పెద్ద గ్లాస్ అంటే 250 ml water వేసుకుని దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇలా రోలింగ్ బాయిలింగ్ వచ్చే వరకు మరిగిన తర్వాత దీంట్లోనే తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక table spoon chicken masala powder, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ నిమ్మప్పు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మిరియాల పొడి, దాంట్లోనే 1 టేబుల్ స్పూన్ టమాటా కచప్, 1 టేబుల్ స్పూన్ సోయా సాస్, 1 టేబుల్ spoon vinegar కూడా వేసుకుని వీటన్నిటిని కూడా ఒక 2 నిమిషాల పాటు కొంచెం చిక్కబడేంత వరకు ఉంచుకుని దాని తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని కొంచెం దగ్గరగా అయ్యే వరకు హై ఫ్లేమ్లో ఇలా టోస్ట్ చేసుకుని దింపే ముందు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ అయిన చిల్లీ చికెన్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే బయట ఎలా ఉంటుందో అలానే జ్యూసీగా క్రిస్పీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.